హాయ్, హలో, నమస్తే, welcome to our channel M D C vlogs. నేను మీ మధుబాబు పడిగల. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోను తీసుకురావడం జరిగింది. అది దేని గురించి అంటే డిటిహెచ్ కంపెనీకి సంబంధించిన ఇంటిపైన ఉండే అవుట్డోర్ యూనిట్, దానినే మనము గ్లోబు లేదా గోళము లేదా యాంటీనా అని పిలుచుకుంటాము. దాని మీద ఒకటి వైట్ కలర్లో బల్బు లాగా సిగ్నల్ రిసీవ్ చేసుకునే ఒకటి రిసీవర్ ఉంటుంది. దానినే LNBF అంటాము. అది వర్కింగ్ కండిషన్లో ఉందా, వర్కింగ్ కండిషన్లో లేదా, అది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మనము దాన్ని రిమూవ్ చేసి న్యూ LNBF వేసుకోవాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇక అవుట్డోర్ యూనిట్ దగ్గర ఉన్న LNBF దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. దీనిని మనము LNBF అంటామండి. ఇది వైట్ కలర్లో ఉంటుంది, లేదా కొన్ని బ్లాక్ కలర్లో కూడా ఉంటాయి. పైన వచ్చే స్కానర్ మాత్రము వైట్ కలర్లో ఉంటుంది. ఇది పూర్తిగా డ్యామేజ్ అయినప్పుడు మాత్రమే మనం మార్చుకోవాల్సి ఉంటుంది. కొందరికైతే గన ఆ పైన ఉండే వైట్ కలర్ స్కానర్ అంటే సిగ్నల్ స్కాన్ చేసేది ఎండకు బాగా ఎండడం వల్ల పొలుసు బారడం కానీ, పగుళ్ళు రావడం కానీ, లేదా చిన్న హోల్ పడడం కానీ, లేదా పూర్తిగా ఇలా ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా ఓపెన్ అయిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలా జరిగినా కూడా మీకు ఛానల్స్ అయితే వస్తూ ఉంటాయండి, సిగ్నల్ రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. దాని లోపల కనిపిస్తున్నాయి కదా అవి, అది వచ్చేసి ఫస్ట్ న్యూ ఉన్నప్పుడు సిల్వర్ కలర్లో ఉంటుందండి. అది ఆ వైట్ కలరు ఊడిపోవడం వల్ల లోపలికి వాటరు వెళ్ళడం వల్ల ఆ పై పొర మొత్తము బ్లాక్గా వెళ్ళిపోతుందండి. ఇలా కూడా కొద్ది రోజులుగా వర్క్ అవుతుంది. తర్వాత అయితే ఇది పూర్తిగా మార్చుకోవాల్సిందే. ఆ హోల్ లోపల స్పైడర్లు గూడు పెట్టుకోవడం వల్ల లేదా డస్ట్ ఏదైనా ఫామ్ కావడం వల్ల అప్పుడప్పుడు సిగ్నల్ సమస్య అయితే వస్తూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే కొత్తది వేసుకోవడం ఒకటే మార్గం. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంది అంటే like, comment, share and subscribe. Thanks for watching this video.